ప్రభుత్వం నుంచి ప్రకటనలు అంటే ఈ 10 రోజుల్లో మిస్ అయిన వాళ్ళందరూ కూడా చేర్చుకోవాలన్న విషయాన్ని తెలియజేస్తూ ప్రజల్లో అవగాహన పెంచుకోవడానికి, అవగాహన పెంచడానికి మీరు ప్రభుత్వం తరపు నుంచి ప్రకటనలు అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. చిన్న చిన్న పథకాల కోసమే ప్రభుత్వం వందల కోట్లు ఖర్చు చేస్తూ ఫుల్ పేజ్ యాడ్ ఇస్తుంది. మరి అలాంటిది ఇక్కడ 2 కోట్ల బీసీలకు సంబంధించిన సమస్య, 2 కోట్ల బీసీలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి దీన్ని ప్రజల్లో అవగాహన పెంచడం కోసం ప్రకటనలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే గత నివేదికను ఏదైతే ఉందో ఆ నివేదికను బహిర్గతపరిచి మండలాల వారీగా, గ్రామాల వారీగా, జిల్లాల వారీగా మొత్తం బీసీలలో ఉన్న కులాలకు సంబంధించిన అన్ని వివరాలను కూడా వెబ్సైట్లో పొందుపరచాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు వివిధ రాష్ట్రాల్లో ఉన్న మొత్తం బీసీ సంఘాలను, సామాజికవేత్తలను ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ సమగ్ర కులగణనలో జరిగిన లోపాల్లో మిస్ అయిన వాళ్ళవి కాకుండా ఇంకా మిగతా లోపాలు కూడా చాలా ఉన్నాయి. ఓబీసీల జనాభాను ఎక్కువ చేసి చూపించడం జరిగింది. అది ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం జరిగింది అన్న విషయాన్ని కూడా దాన్ని పునఃపరిశీలించాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా కూడా ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఉంది. మీరు నివేదికలు పొందుపరిచేటప్పుడు హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అన్నారు. ప్రభుత్వంలో కానీ, కేంద్ర ప్రభుత్వంలో కానీ, రాజ్యాంగంలో కానీ ఎక్కడా కూడా హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అనే పదమే లేదు. మీరు దాన్ని ఒక కొత్త విషయాన్ని, కొత్త పదాన్ని సృష్టించి గందరగోళం చేసే పరిస్థితుల్లో మీరు దాన్ని క్రియేట్ చేసిరు. ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని ఆమోదించే పరిస్థితి లేదు. మీరు దాన్ని మళ్ళీ పునఃపరిశీలించి ముస్లింలను పేద ముస్లింలు, దానికి సంబంధించిన ముస్లిం కేటగిరీల్లో అగ్రవర్ణ బీసీ, అగ్రవర్ణ ముస్లింలు, పేద ముస్లింలని బీసీలను స్పష్టంగా వివిధ కేటగిరీల్లో కులాల వారీగా లెక్కలు తీయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.